నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఏంటి గ్రేవీ అనుకుంటున్నారా? చేపల పులుసు చేస్తానండి. చేపల పులుసుకు కావాల్సింది ముందుగా ఇలా గ్రేవీ రెడీ చేసుకోవాలి కదా. గ్రేవీకి ఏం కావాలనుకుంటున్నారా? అంతంత 4 పెద్ద ఉల్లిపాయలు, అంత వెల్లుల్లిపాయ, ఇంత అల్లం ముక్క చక్కగా మిక్సీ పట్టేసానా. ఇలాగే పాత్రలో వేసానా, తగినంత నూనె కూడా వేసాను. అలా చక్కగా అది మగ్గుతూ ఉండగా ఏం చేశాను అంటే టమాటా కూడా ఇంతంత టమాటాలు, 3 టమాటాలు కూడా చక్కగా మిక్సీ గ్రేవీలాగా పట్టేసాను. అంటే నేను మెత్తగా పట్టనులేండి, ఓ మోస్తరుగా పడతానన్నమాట. అది కూడా ఈ ఉల్లిపాయ సగం మగ్గిగా వేసేసాను. ఇది ఇంత బాగా మగ్గాలి, అప్పుడే మనం చేసే చేపల పులుసుకు రుచి అనేది వస్తుందన్నమాట. ఏ చేపల పులుసు అయినా, ఏ చేపల కూర అయినా, కాయగూర అయినా కానీ ఈ ఉల్లిపాయ గ్రేవీ చేసుకుని వండుకోవాలి అంటే చాలా జాగ్రత్తగా చేసుకోవాలని చెబుతాను. ఎందుకంటే ఇలా గ్రేవీ చేసిన ఉల్లిపాయ కూర గ్రేవీ బాగా కనుక యాగకపోతే ఉల్లిపాయ వాసన వస్తుందండి, అసలు తినలేము, దాని రుచే తెలియదు. అందుకే పదే పదే చెబుతున్నాను. ఇది ఇలా మగ్గుతూ ఉంది కదా, చేపల పులుసు అన్నాను కదా, మనం ఐటమ్ అంతా చూపించాలి కదా, మీకు చూపించేస్తాను రండి. చక్కగా చేపల పులుసులో కావలసింది వంకాయ, బెండకాయ, గుత్తి పచ్చిమిరపకాయ. మనకి ఈ మిరపకాయలు 2 రకాలు ఉన్నాయి చూసారా, గుత్తి పచ్చిమిర్చి, చక్కగా కొత్తిమీర. నీసు కూరన్నా మామూలు కూరన్నా కొత్తిమీర అంటే ఉండాలి, కానీ కొత్తిమీర దట్టంగా వేసేస్తాం కదండి. చక్కగా చింతపండు రసం తీసేస్తాను. ఈ పులుసు అలానే పెడతాను. తర్వాత ఏమోని మీకు చేప చెబుతానండి చేపల గురించి. ఈ చేపలు అరటికాయ పరుగులు అంటారు, తుళ్ళు పరుగులు అని కూడా అంటారు. ఇవి పులుసు చాలా బాగుంటుందండి. మరి పులసల పులుసుకి అంత పేరు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ అంతకు మించిన చేపలు చాలా ఉన్నాయి. మరి ఈ చేప పులుసు పెట్టుకుంటే పులుసు అమోఘం అండి, ముక్కే తినక్కర్లేదు, అంత బాగుంటుంది. చాలామందికి తెలిసే ఉండొచ్చు నీసు తినేవారికి, కొందరికేమో తెలిసి ఉండకపోవచ్చు. అరటికాయ పరుగు అంటారు, తుళ్ళి పరుగే అంటారు. ముక్క మెత్తగా ఉంటుంది కానీ పులుసు పెట్టిన తర్వాత ముక్క గట్టి పడుతుంది, పులుసు చాలా బాగుంటుంది. ఇంతకీ ఈ చేప గురించి చెప్పాలనుకున్నాను. మరి ఇందులో ఉప్పు, కారం, పసుపు, నూనె వేసి పక్కన పెట్టాను, ఒక గంట అయినా అలా ఉంచాలి అని. మరి సరిపోదు కదండి, అందుకు మళ్ళీ మొత్తం సరిపడ్డది. అందులో అయితే ఇందులో అయితే ఉప్పు, కారం, పసుపు, చక్కగా 4 కరివేపాకు రెమ్మలు చేసే విధానం చూపించేస్తాను రండి. ఇప్పుడు గ్రేవీ మగ్గిపోయిందండి, బాగా వేగింది. ఇలాగ వేగకపోతే పులుసు అనేది రుచి రాదండి. రుచి రావటం ఎలాగున్నా ఉల్లిపాయ స్మెల్ వచ్చేస్తుంది, పచ్చిగా ఉండి స్మెల్ వస్తుంది అన్నమాట. అందుకు ఎంత మంచి కూర అయినా తినలేరు. అంటే దీనికని కాదండి, కాయగూరకైనా కూడా అంతే. దేనికైనా మనం ఉల్లిపాయ గుజ్జుగా చేసుకున్నది బాగా వేయించుకోవాలి. ఇది వేగిపోయింది కదా, ఇప్పుడు ఈ చేప ముక్కలు ఇందులో వేసేస్తున్నాను.
ఇప్పుడు ఇది ఇలాగా మగ్గుతూ ఉంటుంది. ఈలోగా చింతపండు రసం తీసేస్తానండి. ఇప్పుడు చక్కగా చూసారు కదా, వేసాక ఇంతవరకు ఇలాగ మళ్ళా మగ్గింది కాబట్టి ఇప్పుడు దీన్ని ఉప్పు, కారం, పసుపు కూడా వేసేస్తున్నానండి. నేను చింతపండు రసం తీసుకున్నాను కదా, ఇదిగో చక్కగా వేసేస్తున్నాను. ఇంకా పడుతుందండి కొంచెం రసం కాదు, కొంచెం వాటర్ పడుతుంది. కానీ ఉన్న చింతపండు ఉంటుంది కదా, దాంట్లో తీసి ఒక కప్పు వాటర్కి వేస్తాను. ఎప్పుడూ చెబుతాను కదా, కరివేపాకు ఇలా రెబ్బల్లాగా ఉన్నవే వేసుకోవాలి, దుయ్యకూడదు అని. ఎందుకంటే కూర అనేది అయిన తర్వాత ఈ రబ్బలు తీసేయచ్చు, ఇందులో ఉండే ఒక రుచి అనేది కూరలోకి వెళ్ళిపోతుంది కాబట్టి. ఈ గుత్తి పచ్చిమిర్చి ఇప్పుడు వేసుకోవాలి. అప్పుడు మెత్తగా అయిపోయి ఏలాడిపోయినట్టు ఉండకుండా కాయ కాయలాగా ఉంటుంది. తినాలంటే తినేయచ్చు, తీసేయాలంటే తీసేయచ్చు. ఎప్పుడు కూడా మనం గ్రేవీలో వేసేసి వేపేస్తారు చాలామంది, అలా కన్నా ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు గుప్పుడు కొత్తిమీర కూడా కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు వంకాయ కట్ చేసానండి. 3 కాయలకి 2 కాయలు బాగున్నాయి, ఒక కాయ పోయింది, కూర్చుంది, సరిపోతుందండి పులుసుకి. బెండకాయలు కూడా కట్ చేసేసానండి, వేసేస్తున్నానండి. పిల్లలు ఉన్నారనుకోండి, చిన్నపిల్లలు ఉంటే చేప ముక్క తినలేరు కదా, ముళ్ళుంటాయి కదా, తినే పిల్లల గురించి అండి. ఇలాంటి బెండకాయ ముక్క ఇందులో వేసినవి, ఇలా వంకాయ ముక్క ఉందనుకో పెట్టొచ్చండి, చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా తిన్నట్టుగా ఫీల్ అవుతారు కదా. అందుకు నాకు ఇలాగ ఎప్పుడు అలవాటు. కానీ ఈ స్కూల్లో ఎవరైనా చేస్తారులేండి, ఇలాగ నేననే కాదు ఎవరైనా వేస్తారు. ఇలా బెండకాయ వంకాయ వేసుకుంటే పులుసుకి రెట్టింపు రుచి వస్తుంది మరి. ఇప్పుడు ఇది ఇలా చక్కగా మనం ఒక సెకండ్ అలాగా ఒక 5 నిమిషాలన్నా అలా వదిలేసామనుకోండి, తర్వాత సిమ్లో పెట్టుకుంటే ఇంకొక 5 నిమిషాలు అయిపోతుంది. ఇదిగోనండి పులుసు ఇంతవరకు మరిగింది కదా. చేపల పులుసు రుచిగా ఉండాలంటే ఒక సీక్రెట్ చెప్పనా? ఆ సీక్రెట్ ఏంటనుకుంటున్నారా? ఇలాగ కొంచెం బెల్లం వేయాలండి. బెల్లం వేసి మన ఎవరికీ తెలీదు, రుచి అనేది వస్తుందన్నమాట. తీపి అనేది ఏమీ ఉండదు, కానీ రుచి చాలా బాగుంటుంది. పూర్వం నుంచి మా అమ్మగారు వేసేవారు, అందుకు నేను కూడా ఏ చేపల పులుసు పెట్టినా ఈ చేపే కాకుండా వేస్తూ ఉంటాను.
అయిపోయిందేమో చూద్దామా? వావ్, అయిపోయిందండి. సిమ్లో పెట్టేసి ఒక్క 5 నిమిషాలు అలా వదిలేస్తాను. చక్కగా ఇంకా దగ్గరికి అయ్యి మగ్గిపోతుందన్నమాట. తర్వాత మీ సాట్లో చూపిస్తానండి ఆఫ్ చేసేసిన విధానం. ఇప్పుడు క్లోజ్ చేసేస్తున్నాను. మరి సెల్ వీటెక్కిపోతుంది కదా, అందుకు కొంచెం భయం. చూసారు కదా, ఇంతేనండి. ఇలా చేసుకున్నారనుకోండి, ఒక 2 చెంచాలు పులుసుతో అన్నం అంతా తినేయచ్చండి. నీసు ప్రియుల కోసం చెబుతున్నా నేను. నీసు ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నీసు అంటే చెవి కోసుకుంటారని కూడా అంటారండి. చూసారా, పులుసు పులసల పులుసే కదండి. మనం చేసుకునేలా చేసుకుంటే ఏదైనా పులసల పులుసులాగే ఉంటుంది. కాయగూర అయినా కూడా పులుసుల పులుసులాగే ఉంటుంది. అది మనసు పెట్టి చేస్తే అమృతంలాగా ఉంటుందండి. చూసారా, నచ్చిందా? ఇంతేనండి, అయిపోయిందండి. చక్కగా ఒక 5 నిమిషాలు ఆగి ఆఫ్ చేసేస్తాను. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.